చాలా అంటే చాలా రూడ్గా అనిపించింది నాకైతే. అది యూజ్లెస్, నిజంగా నాబిల్ అన్నట్టు యూజ్లెస్ అవుట్ అది. అలా ఇవ్వడం నాకైతే నచ్చలేదు.
ఇప్పుడు సోనియా అందరికి మాటలు వదిలేస్తారు అంటారు కదా, సోనియానే మాటలు వదిలేస్తున్నట్టు మీకు అనిపించిందా?
సోనియా అందరిని మాటలు వదిలేస్తుంది. ఆల్రెడీ సోనియాకి పర్టికులర్ పాయింట్స్ ఏమీ ఉండట్లేదు. విష్ణుప్రియ ఇప్పుడు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఎవరో బిగ్ బాస్ హౌస్లో. ఈ స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ని బయటకు పంపించే తనకు సేఫ్ గేమ్, అర్థమైందా? అతను ఆమె సేవ్ అవుతుంది. విష్ణుప్రియని ఎందుకు టార్గెట్ చేసింది ప్రతి విషయంలో? ఏమే ప్రేరణ ఏదో బన్ను ఏదో మాడిస్తే దాని గురించి కూడా ఆమె కొద్ది కాంట్రవర్సీగా మాట్లాడుతుంది బయట నిఖిల్తో వచ్చి.
బెడ్.
ఈ గొర్రెనా కొడుకు అంటున్నాడు, అసలు అనకూడదులే కానీ వాడు ఆ మోజులో ఉన్నాడు కదా వాళ్ళు.
ఇదంతటికే కారణం సోనియానే అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా సోనియాకి ప్రతి విషయంలో కూడా మొన్న పెద్ద చిన్న లేకుండా శేఖర్ భాషను ఏమంటది, ఏమంది అసలు అక్కడ గేమ్ విషయంలో?
అవును.
మీ పెద్దరికం కాపాడుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి అంటుంది. అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు సోనియా చూసుకుంటే మొదటి వీక్‌లో అందరితో అగ్రెసివ్ అయింది కదా! ఇప్పుడేమో సైలెంట్ అయిపోయి ఏడుస్తుంది. ఇదంతా గేమ్ ప్లే అంటారా?
గేమ్ ప్లే కాదు, నిఖిల్ మీద ఉన్న ప్రేమ. ఈ నిఖిల్ని కూడా పట్టుకొని, నిఖిల్ ఇప్పుడు స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్లో. ఈ నిఖిల్ని పట్టుకుంటే ఖచ్చితంగా ఆమె సేవ్ అవుతుంది. ఎందుకంటే నిఖిల్కున్న ఫాలోవర్స్ ఈమెకి ఓట్ చేసే అవకాశం ఉంది, అర్థమైందా? ఆర్జీవీ సపోర్ట్తో వచ్చినంత మాత్రం ఏమి ఉంచరు హౌస్లో, అర్థమైందా? ఆ బూత్ పురాణాలు, ఆ బూత్ మాటలు, అదే అడల్టేటెడ్ కామెడీ ఇవన్నీ పనిచేయు. నువ్వు జెన్యున్గా ఆడు, నువ్వు లా చదవని లాజిక్లు మాట్లాడితే ఉంచరు హౌస్లో, బయటకు దోసేస్తారు, అవునా కదా? అక్కడ పల్లవి ప్రశాంత్ అని రైతు పెద్దే ఎదుర్కొన్నాడు అందరినీ, ఏ మంచి మంచి ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళని, అమర్దీప్ లాంటి వాడిని. నువ్వెంత, నువ్వేదో లాజిక్లు మాట్లాడితే కుదరదు కదా. అక్కడ కావాల్సింది ఏంటి? ప్రజెంటేషన్. నీ ప్రజెంటేషన్ మొత్తం ఆడియన్స్కి ఎలా ఉంది? నెగిటివ్ రేట్లో ఉంది, నెగిటివ్ యాంగిల్లో ఉంది. నువ్వు నెగిటివ్ లేకుండా పాజిటివ్గా ఉండు, నీకు మంచి బజ్ అయితే వస్తుంది బిగ్ బాస్లో. ఇంకా
ఇప్పుడు బిగ్ బాస్ సోనియాకి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుందా మీకు?
ఖచ్చితంగా స్టార్మా ఆర్టిస్టులు కదా వీళ్ళందరూ ఎవరు స్టార్మాలో చేసే సీరియల్ ఆర్టిస్టులు. మొన్నటిదాకా సీరియల్ నడిపారు, చూడలేక చచ్చిపోయాం. ఆ నిఖిల్ గౌడ్ గేమ్తోనూ నాబిల్ గేమ్తోనూ కొంత హైప్ క్రియేట్ అయింది కొంచెం బెటర్ then అన్ని సీజన్లతో పోలిస్తే, అన్ని ఎపిసోడ్లతో పోలిస్తే ఈ 2-3 డేస్ నుంచి జరుగుతున్న ఎపిసోడ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ మన మణికంఠ ఫస్ట్లో మాస్క్ వేసాడు, శుభ్రంగా వేసాడు, సింపతి రాజా అయిపోయాడు, సింపతితో నామినేషన్ నుంచి తప్పించుకున్నాడు. ఈసారి మట్టి గేమ్ ఆడాడు, ఎక్సలెంట్గా ఆడాడు. ఇద్దరు క్లాన్లోంచి 2,75,000 గెలవడం అంటే మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా స్ట్రాంగ్. వాళ్ళకి గనక ఇంకో ఇద్దరు మెంబర్స్ యాడ్ అయినట్టయితే బిగ్ బాస్ని దున్నేసేవాళ్ళు. మన ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా వెళ్ళేది కాదు, అంత బాగా ఆడారు, చాలా బాగుంది.
ఈ వీక్ ఎలిమినేట్ అయ్యేది.
ఈ వీక్ అయితే ఖచ్చితంగా ఎలిమినేషన్లో ఉండేది. మొన్నటిదాకా ఆదిత్య ఓం గారు ఉంటాను అనుకున్నాను, ఆయన ఉండడు. సింపతి రాజా మన రాత్రి సింపతితో కొట్టాడు. అలాంటి సింపతీలు జరిగినాయిలే లోపల. బిగ్ బాస్ గేమే అది, గేమ్ ప్లాను. నాకు తెలిసి పృథ్వీ వెళ్తాడు. పృథ్వీ తప్పించుకున్నాడంటే సీతకి పడుతుంది ఎఫెక్ట్, ఖచ్చితంగా పడుతుంది. విష్ణుప్రియ అయితే ఎప్పుడు సేఫ్ జోన్లో ఉంటుంది. విష్ణుప్రియని టార్గెట్ చేసింది అందుకే కదా, ఆమెకు బయట ఫాలోయింగ్ ఉందని సోనియా గమనించి ఆ లా తెలివితేటలు అక్కడ ఉపయోగిస్తుంది, లాజిక్లు.
ఇప్పుడు సోనియా, నిఖిల్, అభయ్ అండ్ అలాగే పృథ్వీ ఒక గ్రూప్ ఫామ్ అయినట్టు అనిపిస్తుంది మీకు అలా?
గ్రూపే కదా. ఇప్పుడు సోనియా ఎవరితో ఉంటాం చూసారా మీరు ఎప్పుడైనా?
గ్రూపే.
ఎవరితో అన్నా ఉంటాం, అది ఎంతసేపు మగవాళ్ళ దగ్గరే ఉంటుంది.
నిఖిల్తో ఉంది కదా బ్రో.
ఏ నిఖిల్తో ఉందిలే, నిఖిల్తో అంటే ఆ ట్రాక్ నడుస్తుంది కాబట్టి ఉంది, అర్థమైందా? లవ్ ట్రాక్ నడుస్తుంది ఖచ్చితంగా. ఆ కుక్కలను తొక్కేకండి, అవి వచ్చి నా పెక్కట్టుకుంటే.
స్పాట్ మంచి.
టాప్ 5 అంటే విష్ణుప్రియ, ఆదిత్య, అభయ్ మాస్క్డ్ గేమ్ అబ్బా. అభయ్ వద్దు, అభయ్ని టాప్ 5లో పెట్టను నేను, ఎందుకంటే ఆ మాస్క్ ఎప్పటికప్పుడు చినిగిపోద్ది, చినిగిపోయినప్పుడు చాలా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతాడు. అభయ్ది మాస్క్ గేమే, నాకు తెలిసినంతవరకు మాస్క్ తీయలేదు అతను. ఇంకొకడు ఉన్నాడు కదా మన పృథ్వీ, పృథ్వీ కూడా వెళ్ళడం ఖచ్చితంగా ఈసారి నామినేషన్స్ బయటకు వచ్చేస్తాడు నాకు తెలిసినంతవరకు. వాడి బిహేవియర్ చాలా రూడ్గా ఉంది, ఆడవాళ్ళని కూడా చూడకుండా మీద మీదకి వెళ్ళిపోతున్నాడు, ఏదో సొంత పిల్లల్లాగా. వాళ్ళ సొంత పిల్లలు కాదు, సొంత ఆర్టిస్టులు. నీతో నువ్వు ఎలా బిహేవ్ చేయాలి, గుడ్ కమ్యూనికేషన్ ఉండాలి మీకు, మీకే లేదు. అందుకే నిఖిల్ ఏం చేశాడు, గేమ్ అదే తాడు పట్టుకుని వదలకుండా బంతులేయమనే గేమ్లో వాడు తాట తీసాడు. అప్పుడే నచ్చాడు నిఖిల్ అందరికీ కూడా, అక్కడే ఇంప్రెషన్ పడింది నిఖిల్ మీద. అలా చూసుకుంటే ఒక మన మణికంఠ బక్కోడే కానీ మంచి గట్టోడు భయ్యో, మామూలోడు కాదు.
ఫస్ట్ మనం చూస్తే ఆయన సెంటిమెంట్తో ఆడాడు అనుకున్నాం, ఇప్పుడు చూస్తే ఆయన అగ్రెసివ్ అయిపోయాడు.
చాలా చాలా గేమ్ అయితే నెంబర్ 1గా ఆడాడు మణికంఠ మట్టికి ఈ సీజన్లో, ఈ వీక్లో చాలా అంటే చాలా బాగా ఆడాడు.
ఒక.